మిత్రులందరికీ ఈ రోజున సమావేశపరిచినటువంటి మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకి, వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ప్రకాష్ గారు చెప్పినట్లు సరే, ఈ సమస్య ఎప్పటి నుంచో ఉంది, ఈ స్థలాలు ఇళ్ళు అనేది, అది మీరు అంతర్గతంగా ఇప్పటికే కొంతవరకు రావడం జరిగింది. టిడ్కో ఇళ్ళు ఉన్నాయి. ఎవరన్నా మిత్రులు కొంతమందికి రానటువంటి మిత్రులు ఉన్నట్టయితే బ్రహ్మాండంగా టిడ్కో ఇళ్ళు ఉన్నాయి, వాటిని ఎమ్మెల్యే గారిని అడగండి. నేను మీకు సలహా చెప్తున్నా. చాలా అదృష్టం అయ్యా, మొన్న పోయి చూశాను, ఎంత బాగున్నాయి, చుట్టూరు వెంచర్లు వచ్చినాయి. అది చాలా అదృష్టం. దాంట్లో మీరు అదృష్టవంతులు కావాలని సలహా చెప్తున్నా. దానితో పాటు నేను ఈ రోజున ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ కంటెంట్ అంతా మీరు ఒకసారి ఆలోచన చేయండి. వారు మిమ్మల్ని కోరేది, నేను కోరేది కూడా ఏంటంటే, ఎక్కడన్నా డెవలప్మెంట్లో ఏదన్నా ఇబ్బందులున్నా లేదా ఎక్కడన్నా మేము మర్చిపోయినా వాటిని ఆయన దృష్టికి తీసుకురండి. వాటర్ స్కీమ్ ఉంది, బ్రహ్మాండంగా నీళ్ళు వచ్చాయి, సాగర్ నిండింది, అదృష్టం. ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు అయినటువంటి వేళ అదృష్టం, మళ్ళా మూడోసారి ఆయన అవటం అనేది ఇంకా అదృష్టం. అదేవిధంగా ఘాట్ రోడ్డు ఉంది, రామలింగేశ్వర స్వామి గుడి ఉంది, ఎన్ఎస్పి కాలనీ పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఇవన్నీ పూర్తి చేసుకోగలిగితే భవిష్యత్ తరాలు, ఇప్పుడు కాదు యాభై సంవత్సరాల తర్వాత కూడా ఆయన గుర్తు పెట్టుకుంటారు, ఈ ప్రభుత్వాన్ని గుర్తు పెట్టుకుంటారు, ఆయన పక్కన ఉన్నటువంటి మమ్మల్ని గుర్తు పెట్టుకుంటారు. వాటికి ఏ రైతుల మీద దౌర్జన్యం జరిగిందా? ఏమి జరగలేదు కదా. ఈ రోజున కొత్తగా ప్రభుత్వం వచ్చింది, అంత యాభై రోజులు కాదా, ఇంకా దరిదాపు యాభై ఎనిమిది నెలల కాలం ఉంది. అయ్యా, ఆయన అభివృద్ధి చేయాలన్నా, ఈ నియోజకవర్గాన్ని బాగు చేసుకోవాలన్నా మీ అందరి సహకారం అవసరం. మీరు తప్పనిసరిగా ఉన్న వాస్తవాన్ని ఆయన దృష్టికి తీసుకురండి. పైగా మనందరం ఏదైనా చెప్తే వింటారు ఆయన. మీరు నలుగురు పోయి టైం కేటాయిస్తే పావు గంట కాదు అరగంట అయినా ఓపిక కూర్చొని వింటారు తప్ప, మాకు తెలుసులే మీరు పోండి ఇంకొక పదాలు అవన్నీ మేము మాట్లాడకూడదు. ఆ పదాలు ఇక్కడ ఏమీ రావు, అర్థమైంది కదా. అందుకే నేను అనేది ఏంటంటే, మంచి మిత్రుడు ఆయన ఎమ్మెల్యేగా కంటే కూడా ఇది పొగడుతో ఆయన సన్మాన సభ కాదు, వాస్తవాలు మాట్లాడుకున్నాం మనం. ఉన్న వాస్తవాలు నాలుగు డోర్ల మధ్యలో మాట్లాడుకోకపోతే ఎట్టా? ఆయన ఒక మంచి మిత్రుడు, మీతో కూడా స్నేహంగా ఉంటాడు ఆయన. ఎప్పుడన్నా ఇరవై ఏళ్ల కాలంలో ఏ జర్నలిస్ట్ని ఆయన వ్యతిరేకంగా చూడాలా, ఏ జర్నలిస్ట్ మీద ఆయన ఇంకొక రకమైనటువంటి చేయరా. కాబట్టి మంచి వ్యక్తి, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మనకు వచ్చారు. కాబట్టి మీ సహకారాన్ని నేను కోరేది ఈ నియోజకవర్గ అభివృద్ధి. ఇంకా మీకు ఎక్కడెక్కడ ఏ అయితే ఉన్నాయి, గుండ్లకమ్మ నీళ్ళు ఏ విధంగా తీసుకొచ్చుకోవాలా, వాటర్ స్కీమ్ని ఏ విధంగా బాగు చేసుకోవాలా, గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, మరి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఏ విధంగా తేవాలా, మీకున్నంత పరిజ్ఞానం మాకు ఉండదు. మాకు మేము పొద్దుగూకులు మా చుట్టూరు కార్యకర్తలు, నాయకులు, అధికారులే ఉంటారు ఎమ్మెల్యే అంటే. మీకైతే చాలా మేరకు బయట ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు, మీ ఆఫీస్ ద్వారా కానీ ఇతర అధికారుల ద్వారా కానీ మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే మనసు పెడితే పది నిమిషాల్లో మీకు విషయం వస్తుంది. అదే విషయాన్ని మేము తెలుసుకోవాలంటే రకరకాలుగా కొన్ని అడ్డుగోడలు ఉంటాయి మాకు. కాబట్టి మిత్రులారా, తప్పనిసరిగా ఈ నియోజకవర్గాన్ని బాగు చేసుకున్నాం. మంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మంచి డిప్యూటీ సీఎం వచ్చాడు, మనకి అదృష్టం సెంట్రల్ గవర్నమెంట్ మంత్రి ఉన్నాడు. అన్నిటికి మించి మన ఎంపీ టీడీపీ లీడరు. ఈ రోజున మన ఎంపీ గారు ఢిల్లీలో ఏ ఫండ్స్ తేవాలని తేగలిగే అవకాశం ఉంది. అన్నిటికి మించి వీరిద్దరు కూడా మంచి మిత్రులు. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చాలా మంచి మిత్రులు. గతంలో అయితే ఇక్కడ నష్టపోవడానికి కారణం మీకు తెలుసు, బహిరంగ నేను చెప్పడం కాదు, కానీ ఎమ్మెల్యే ఎంపీ మధ్య ఉన్నటువంటి చిన్న
కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ రావాల్సినవి కూడా మిస్ అయినాయి మనకి.
రావాల్సిన వచ్చినాయనే సార్, నేను నేను వాస్తవాలు చెప్తున్నా. పోయినసారి ఇజ్రాయెల్ ప్రాజెక్టు వెంకుపాలెం దగ్గర ఎంపీ గారు ల్యాండ్ మీకు కూడా తెలుసు, అది ఎంఆర్ఓను పంపించి వాళ్ళ పిఏని పంపించి సర్వే చేయించి మొత్తం కంప్లీట్ అయిందండి. అయిన తర్వాత ఆనాడు ఉన్నాడు శాసనసభ్యులు అక్కడ తీసుకొచ్చి నా పొలంలో పెట్టమన్నాడు. ఇది వాస్తవం, నేను నిరూపిస్తా. అంటే ఎంపీ గారు ఇది ఎక్కడ న్యాయమయ్యా, గవర్నమెంట్ స్థలం ఉందాడా, తొంభై ఎకరాలు ఖాళీగా ఉంది, దాంట్లో ఇజ్రాయెల్ ప్రాజెక్ట్ పెడితే నీళ్లు పడతాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల మాచర్లకు కానీ గురజాలకు కానీ సుగాలీలు అంతా చిన్న చిన్న రైతులు ఉన్న ఏరియా అని అని చెప్తే ఎలా అది అదే నేను చేస్తాను, అనివార్యంగా అక్కడికి వెళ్ళిపోయింది, సత్తెనపల్లి వెళ్ళిపోయింది. అయితే ఈ చిన్న ఉదాహరణ నేను చెప్పి, కాబట్టి ఇప్పుడు ఆ ఇబ్బంది కూడా లేదు. చాలా మంచి మిత్రులు, చాలా సఖ్యతతో ఉంటారు, చాలా పని చేయాలని కసితో ఉన్నారు. ఎక్కడ వీళ్ళ రాజకీయ జీవితంలో ఆయన రెండోసారి ఎంపీ అయినా, ఈయన మూడోసారి ఎమ్మెల్యే అయినా ఒక్క అవినీతి ఆరోపణ లేదు. అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ సంక్షేమ కార్యక్రమాల్లో కానీ ఈ ఇరువురికి ఎక్కడా కూడా నేను ధైర్యంగా చెబుతా, అప్పుడప్పుడు మా మీద నీళ్ళు నీళ్ళ పడతాయి. మల్లికార్జునరావు టైంలో ఆయన చేసిందో ఏం చేసిందో, లేకపోతే ఇంకొకటో బ్రహ్మనాయుడు గారి టైంలో. ఇక్కడ అది లేదు, అవినీతి లేదు, అహంకారం లేదు, స్నేహంగా ఉంటారు. ఆయన ఈయన మంచి జోడి మనకి. మీరు సలహా ఆయన వింటారు, సలహా చెప్తే.
ఈయన దగ్గరకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇది మనసులో పెట్టుకొని ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేటటువంటి సమయం వచ్చింది. మంచి అవకాశాలు కూడా ఉన్నాయి మనకి. కాబట్టి మీ పాత్రను కూడా మీరు పోషించాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ వచ్చినటువంటి మిత్రులందరూ కూడా అయ్యా మీ సొంత విషయాలు ఏమున్నాయి అవి తప్పనిసరిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి. వారి దగ్గర ఉండి కొన్ని పూర్తి చేస్తారు. ఆయన ఇంతకుముందు ఎన్నికల ముందు కూడా కొన్ని వాగ్దానాలు చేశారు. వాటన్నిటికి కూడా అవకాశాలు ఉన్నాయి. మీరు మాట్లాడుకోవడం, మీరు సమయాన్ని ఆయన సమయాన్ని పట్టుకొని మీరు మాట్లాడుకున్నట్టయితే నూటికి నూరు పాళ్ళు మీ పని అవుద్ది. ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరు ముఖ్య పాత్ర వహించాలని సందర్భంగా కోరుకుంటూ ఆహ్వానించినటువంటి పెద్దలకి, ఎమ్మెల్యే గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.